ఒక Cyclone వస్తే అది ఒక సిటీని మాత్రమే కాదు, ఒక దేశాన్నే తిప్పేస్తుంది. మానవుడు రాకెట్ లాంచ్ చేయగలడు, చంద్రుడిపై అడుగు పెట్టగలడు, కానీ సైక్లోన్ను నియంత్రించగలడా? ఇదే ప్రశ్న ఇప్పుడు ప్రపంచాన్ని ఛాలెంజ్ చేస్తోంది. సముద్రపు నీరు వేడెక్కినప్పుడు ఆ వేడి గాలి పైకి ఎగురుతుంది, చల్లని గాలి దానిని రీప్లేస్ చేస్తుంది. అలా గాలి సర్క్యులేట్ అవుతూ ఒక భారీ తుఫాన్ రూపం దాలుస్తుంది. సముద్రం వేడిగా ఉంటే తుఫాను ఇంకా బలంగా పెరుగుతుంది. ఒక్కో సైక్లోన్లో విడుదలయ్యే శక్తి అణుబాంబుల కంటే చాలా ఎక్కువ. అందుకే ఈ మాన్స్టర్ను సైంటిస్టులు పూర్తిగా ఆపలేకపోతున్నారు. సైక్లోన్ను పూర్తిగా ఆపడం కష్టమే, కానీ దాని శక్తిని తగ్గించే ప్రయత్నాలు చాలా కాలంగా జరుగుతున్నాయి. పంతొమ్మిది వందల అరవైలోనే అమెరికా ఒక భారీ ప్రయోగం చేసింది. తుఫాను మేఘాల్లోకి సిల్వర్ అయోడైడ్ అనే ప్రత్యేక పదార్థం స్ప్రే చేశారు. దీనివల్ల మేఘాలు త్వరగా వర్షం కురిపించాయి. ఫలితం ఏంటంటే తుఫాను బలహీనపడడం మొదలైంది. కానీ దాన్ని పూర్తిగా ఆపడం మాత్రం సాధ్యం కాలేదు. అయినా ఈ ప్రయోగం Cyclone control వైపు ఒక మొదటి అడుగు అయ్యింది. తుఫాను బలపడటానికి కారణం ఒక్కటే, వేడి సముద్రం. సముద్రం వేడి తగ్గిస్తే తుఫాను బలహీనపడుతుంది. ఈ ఆలోచనలతో Ocean cooling technology పుట్టింది. దీనిలో భాగంగా అండర్ వాటర్ పంప్స్ వాడి లోతుల్లోని చల్లటి నీరు పైకి తేవడం, అలాగే ఫ్లోటింగ్ బ్యారియర్స్ వాడి తుఫాను ఎనర్జీని కట్ చేయడం వంటి ప్రయోగాలు చేశారు. ఈ ఆలోచన థియరిటికల్లీ సూపర్, కానీ ఇది చాలా ఖరీదైనది. భవిష్యత్తులో ఇది Cyclone కంట్రోల్లో ముఖ్య పాత్ర వహించే ఛాన్స్ మాత్రం ఉంది. తుఫాను పుట్టిన తరువాత దాని గుండె భాగం I of the cyclone చాలా శక్తివంతంగా ఉంటుంది. ఇందుకోసం హై ఆల్టిట్యూడ్ ఎయిర్ క్రాఫ్ట్స్ ద్వారా చల్లని గాలిని తుఫాను ఐ వద్ద వదిలే ప్లాన్లు తయారయ్యాయి. లేదా ఈ స్పెషల్ టెక్నాలజీతో ప్రెజర్ బ్యాలెన్స్ మార్చడం ద్వారా తుఫాను శక్తిని తగ్గించడం అనే ఆలోచనలు ఉన్నాయి. కానీ ఇవన్నీ థీరీ స్టేజ్లోనే ఉన్నాయి. ప్రాక్టికల్గా వాడటానికి చాలా పెద్ద టెక్నాలజీ అవసరం. కానీ ఫ్యూచర్లో Cyclone కంట్రోల్లో ఇవే గేమ్ చేంజర్ కావచ్చు. తుఫాను శక్తి ముందు నిలవడం కష్టం, కానీ దాని ప్రభావాన్ని తగ్గించడం మాత్రం సాధ్యం. చాలా దేశాలు తీర ప్రాంతాల్లో సూపర్ స్ట్రాంగ్ సిస్టమ్ను ఏర్పరచుకున్నాయి. ఎగ్జాంపుల్, అమెరికాలో హరికేన్ హంటర్ ఎయిర్ క్రాఫ్ట్స్ ద్వారా తుఫాను సెంటర్లోకి వెళ్ళి డేటా సేకరిస్తారు. చైనా అయితే వేగంగా అభివృద్ధి చెందుతున్న వెదర్ టెక్నాలజీలో ఆసియాలోనే ఒక పెద్ద శక్తి. జపాన్లో అయితే అత్యంత బలమైన సీవాల్స్ నిర్మించడం ద్వారా ఎదుర్కొంటారు. ఇండియాలో అయితే మ్యాంగ్రూవ్ ఫారెస్ట్స్, తుఫాన్ షెల్టర్స్ చాలామంది ప్రాణాల్ని కాపాడగలుగుతున్నాయి. కానీ Cyclone ఒక ప్రకృతి శక్తి, దాన్ని పూర్తిగా ఆపడం ఇప్పటి వరకు సాధ్యం కాలేదు. కానీ టెక్నాలజీ, ప్రిపరేషన్, సైన్స్తో ప్రపంచం దాన్ని ఎదుర్కొంటోంది. Thank you friends. Video కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్లో సజెస్ట్ చేయండి. Bye friends.